వర్ధిల్లాలి కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంత్రివర్యులు పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధి.
దాన్ని కూడా ఒక మిషన్ మోడ్ మీద సర్కిల్లో అందరికి చెప్తా ఉన్నాం. ఒకటి వచ్చే ఒకటి రెండు సంవత్సరాల్లో పోస్ట్ ఆఫీసులన్నీ పంచాయతీ ఆఫీసు ఉన్న ప్రతి ప్రాంతంలో పంచాయతీ ఆఫీసుల్లో పోస్ట్ ఆఫీసును మార్చాలి. ఆ కార్యక్రమం కూడా మనందరం తీసుకోవాలి. అదేవిధంగా పార్సిల్ సర్వీసెస్లో చాలా మంచి చేయొచ్చు మనం. ఈరోజు మీరు తీసుకుంటే విశ్వ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అంటే ఒక వ్యక్తి ట్రైన్ అయినప్పుడు పదిహేను వేల రూపాయలతో వాళ్ళకి కావాల్సిన పనిముట్లు వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి స్కిల్ నేర్పించి. అవన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు డెలివరీ చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ప్రతి సర్వీస్ మనం ఎందుకు చేయకూడదు? ఈరోజు ఎరువులు తీసుకుంటే కల్తీ, పెస్టిసైడ్స్ తీసుకుంటే కల్తీ, విత్తనాలు తీసుకుంటే కల్తీ. వీటన్నిటినీ మంచి కంపెనీలతోటి పోస్టల్ డిపార్ట్మెంట్ టైఅప్ అయి ప్రతి రైతుకి మనం ఎందుకు ఇవ్వకూడదని మీరు ఆలోచించాలి. ఈ విధంగా అన్ని మేము అక్కడ కూర్చొని అన్ని ప్లాన్ చేస్తా ఉన్నాం ఒకటి ఒకటి. అదేవిధంగా పోస్టల్ డిపార్ట్మెంట్ లో జరిగే చిన్న చిన్న తప్పులు కూడా అన్నీ మాకు తెలుసు. దయచేసి తెలియదని ఎవరు అనుకోవద్దు. ఒకళ్ళు ఒక్కొక్కసారి రెవెన్యూ టార్గెట్స్ ఇచ్చినప్పుడు చిన్న చిన్నగా స్ప్లిట్ చేయటం, పుస్తకాలన్నీ అంటే మీరు స్ప్లిట్ చేస్తే మీ టార్గెట్ మీరు రీచ్ అవుతుంది అనుకుంటున్నారు, కానీ దానివల్ల పేపర్ వేస్ట్ అవుతుందని చెట్లు నరకాలి. ఇలాంటివన్నీ కూడా తెలియక కాదు. అయితే మనందరం మీ అందరికీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, దేనికైనా సరే మీకు కానీ నాకు కానీ అందరికీ ఒక నమ్మకం ఉండాలి. మీ కుటుంబాల్ని మనం మన కుటుంబాల్ని ఎవరైతే పోషిస్తున్నారో అది మీకు పోస్ట్ ఆఫీస్ అవ్వచ్చు, నాకు ఇంకొక ఉద్యోగం ఇచ్చిన కంపెనీ అవ్వచ్చు, లేకపోతే నేను పార్టీ చేసే నేను పనిచేసే తెలుగుదేశం పార్టీ కావచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా వారి జీవనాధారానికి ఇచ్చేదానికి ఒక నిబద్ధతతో పని చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఒకళ్ళు చెప్తే చేసేటువంటి పని కాదు, మనలో మనకి రావాలి. అరే మన కుటుంబాన్ని నష్టాల్లో ఉన్నా కూడా ఇన్ని వేల రూపాయలు పోస్ట్ ఆఫీస్ మనకు పే చేస్తా ఉందంటే ఇది ప్రజలు కట్టినటువంటి ట్యాక్స్ డబ్బులు. ఆ డబ్బులకి మనకు అటువంటి మనకి ఇన్సైడ్ ఒక కృతజ్ఞతా భావం వచ్చి మీరు అందరూ పనిచేయాలి. ఈ పని చేయడం కోసం కూడా ఇప్పటి వరకు ఇందులో కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అద్భుతంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు యాభై వేలు అరవై వేలు ఇన్సెంటివ్ తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం గుర్తుపెట్టు. అందుకని మొట్టమొదటిసారిగా అన్ని రివ్యూ చేసి టాప్ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే జీడిఎస్ వ్యక్తులు అద్భుతంగా పనిచేస్తారో నాలుగు రీజన్లుగా ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ గా డివైడ్ చేసి ప్రతి మూడు నెలలకి ఒక పండగ లాంటి వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళందరినీ సెలబ్రేట్ చేయబోతా ఉన్నాం.
సంతోషం. ఇవాళ పోస్ట్ ఆఫీస్ బిల్డింగ్ శంకుస్థాపనకి మన సత్తెనపల్లి నియోజకవర్గంకి విచ్చేసినటువంటి పెద్దలు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈనాటి శంకుస్థాపన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు సత్తెనపల్లి నియోజకవర్గం నుండి. డయాస్ మీద మరి ఖాళీ లేకపోవటం వల్ల అన్యథా భావించొద్దని చెప్పేసి నేను అందరినీ కోరుతూ, మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు తాను గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి గెలవడం, దాని తర్వాత ఆయన మోడీ గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రివర్యులుగా జాయిన్ అయినప్పటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా వచ్చినప్పుడల్లా కూడా ప్రతి డిపార్ట్మెంట్ని రివ్యూ చేసి ఉమ్మడి గుంటూరు జిల్లా అభివృద్ధికి ఏమేం చేయాలో కేంద్ర ప్రభుత్వం నుండి రైల్వేస్ కానీ, పోస్టల్స్ కానీ అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మరి పార్టిసిపేట్ చేయటం, అలాగే మన పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు మరి ఊళ్ళో లేకపోవటం వల్ల ఈరోజు రాలేకపోయినారు. మరి వారి సహకారంతో మనం పేరేచర్ల కొండమోడు రోడ్డు కానీ, అలాగే సత్తెనపల్లి మాదిపాడు రోడ్లో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి అనేక సంవత్సరాలుగా మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటిది, అది కూడా త్వరలో నేను నేను అనుకోవటం వచ్చే నెలలో వర్క్స్ మొదలు పెడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ రకంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మనం అమరావతి కానీ, పోలవరం కానీ, గోదావరి పెన్న అనుసంధానం కానీ, ఈ రకంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. మరి పెద్దలు మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.